నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం ఒక వ్యక్తి జాతకంలో శని రాహుల కలయిక, అంటే మనకి ఈ రెండు ప్లానెట్స్ ఎవరి జాతకంలో అయినా సరే ఏ భావంలో కలిసినా సరే ఈ రెండు శని రాహువులు వీళ్ళ యొక్క డిగ్రీస్ కూడా క్లోజ్ కంజక్షన్లో ఉంటే ఫలితం ఎక్కువగా చూస్తాము. దూరంగా ఉన్న కొద్దీ కొంచెం ఫలితం తగ్గినా కూడా బట్ అంటే అదే రకమైన ఫలితాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు శని 10 డిగ్రీల్లో ఉన్నాడు, రాహు 30 డిగ్రీల్లో ఉన్నాడు. అంటే 30 డిగ్రీలు అనేది ఉండదు, 29 పాయింట్ ఎట్లా ఉన్నాయనుకోండి డిగ్రీసు. ఇప్పుడు ఇది ఎంతవరకు కలిసి ఉంటారు అని అంటే రాహు ఏమో పైకి వెళ్తాడు, అంటే ఆయన ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తుంటాడు. మనకి రాశిచక్రంలో ఆయన రాహుకేతువులు ఇద్దరు కూడా గ్రహాలకి విభిన్నంగా ఆయన వెళ్తుంటారు, సంచరిస్తుంటారు. సో అందువల్ల ఈ కాంబినేషన్ కన్నా శని 10 డిగ్రీలు ఉండి రాహు 20 డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి, ఆయన ఎలాగూ శనిని అప్రోచ్ అవ్వాల్సిందే. సో ఇది శని రాహువుల కలయిక క్లియర్గా ఉంటుందన్నమాట. ఈ రెండు ఒకే డిగ్రీలో ఉన్నా, లేదు కొంచెం వాళ్ళిద్దరి మధ్య డిగ్రీలు 10 డిగ్రీల లోపల కలిసి ఉన్నా 100% ఈ కాంబినేషన్ వర్కౌట్ అవుతుంది. శని నుంచి రెండో ఇంట్లో రాహు ఉన్నా ఇది చాలా వరకు అప్లికబుల్ అవుతుంది. ఇది నేను ఈ చెప్పే వీడియో 100% ఇది ఎలా ఉపయోగపడుతుందంటే మీ జీవితంలో ఖచ్చితంగా ఈ శని రాహువుల కలయిక ఉన్న వాళ్ళు వాళ్ళ జీవితంలో కెరీర్ స్థిరంగా ఉండడానికి, కెరీర్లో బాగా ఎదుగుదలకు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఎటువంటి మెలకువలు పాటించాలి అనేది ఈ వీడియో. మెయిన్ ఒక వ్యక్తి జాతకంలో శని అనేది మామూలుగానే కర్మకారకుడిగా తీసుకుంటాం. రాహు అనే ప్లానెట్ గురించి మనం అర్థం చేసుకుంటే ఈ రెండు కాంబినేషన్స్ని మనం ఏ విధంగా మనం అన్వయించుకోవాలనేది మాట్లాడుకుందాం. మామూలుగా ప్రొఫెషన్ కారకుడిగా తీసుకుంటాం. ఇదేంటంటే ఈ పాయింట్స్ అన్నీ కూడా భృగునంది నాడి సిద్ధాంతం ప్రకారం చాలా వరకు ఇవి అప్లికబుల్ అవుతున్నాయి. సో ఈ భృగునంది నాడి గురించి ఇంతకుముందు కొన్ని వీడియోలు చేస్తున్నాను. బట్ ఈ వీడియోలో ఏంటంటే శని రాహువుల గురించి కొంచెం ఎక్స్క్లూజివ్గా మాట్లాడమని వేరే ఒక క్లయింట్ అడిగారు కాబట్టి చెప్తున్నాను. శని అనేది మన జాతకంలో కర్మస్థానానికి మెయిన్ ప్రాధాన్యత వహిస్తాడు. ప్రొఫెషన్కి ఇది ఒక ఎలిమెంట్ అనమాట. అంటే ఇది ఖచ్చితంగా ప్రొఫెషన్ చూడాలంటే ఒక వ్యక్తి జాతకంలో దశమాధిపతిని ఎలాగైతే చూస్తామో మీ లగ్నం నుంచి దశమాధిపతిని చూస్తాం. కానీ కాలపురుషుడి చక్రంలో మేష లగ్నం నుంచి స్టార్ట్ అయ్యి పదో ఇల్లు మకరం అవుతుంది. అందువల్ల దాన్ని బేస్ తీసుకుంటే శని అనేది కర్మస్థానాన్ని ఇండికేట్ చేస్తుంది. ఎవరికైనా కూడా కాలపురుషుని చక్రం అనేది ప్రతి ఒక్కరికి మ్యాచ్ అవుతుంది. అంటే అది ఆడ మగ ఇవి ఎవరైనా కావచ్చు.
సో స్త్రీలు పురుషులకి ఇరువురికి ఈ శని కర్మకారకుడు. సో వీళ్ళు ఎవరైతే జాతకంలో ఈ శని రాహువులు కలిసినప్పుడు ఈ ప్రొఫెషన్లో ఈ రాహు యొక్క ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో, ఆ రాహు యొక్క మైండ్ సెట్ ఏదైతే ఉందో అది మీరు ప్రొఫెషన్స్లో కానీ అన్వయించుకోగలిగితే మీ జీవితంలో ఖచ్చితంగా ప్రొఫెషనల్గా ఎదగలుగుతారు అనేది సిద్ధాంతం. ఇప్పుడు రాహు అనే ప్లానెట్ని మనం అర్థం చేసుకోవాలి అని అంటే ఆయన యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. రాహు అనేది ఎక్స్పాన్షన్, అంటే ఓవర్ నైట్లో ఫేమ్ వచ్చింది, అసలు ఊహించిన విధంగా, ఎవరు ఊహించిన విధంగా ఎదగడం, ఎవరు ఊహించిన విధంగా పడిపోవడం, ఇవన్నీ కూడా అప్ అండ్ డౌన్స్ అనేది కూడా రాహు ఇచ్చే ప్లానెటే. రాహు ఎప్పుడూ కూడా తలకాయ ఉంటుంది అని చెప్తారు, దానికి మొండెం అంటే దేహం ఉండదు, తల ఒక్కటే ఉంటుంది. కాబట్టి ఫోకసింగ్ అంతా కూడా తలతోనే ఎక్కువగా ఆలోచిస్తాడనమాట. బాగా ఫోకసింగ్ ఉంటుంది, బాగా విజన్ ఉంటుంది. ఈ రాహుకున్న మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే మంచి విజన్ ఉంటుంది. అంటే వీళ్ళు భయపడే పాయింట్, ఇప్పుడు ఈరోజు మన దగ్గర 10 కోట్లు ఉన్నాయనుకోండి, 100 కోట్లు ఎలా చేయాలా అని ఆలోచించుకోవడం అనేది ఒకరికి ఉంటుంది. అంటే కొంతమంది ఉంటారు, ఇప్పుడు ఒక జ్యోతిష్కుడి దగ్గరికి ఇద్దరు వచ్చారనుకోండి, శని రాహుల కలయికలు ఉండేవాళ్ళు. వీటిలో శని రాహుల కలయికలు ఉండే వాటిల్లో ఏది ప్లస్ ఏది మైనస్ అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి శని రాహుల కలయికలు ఉన్న వ్యక్తి 10 కోట్లు ఉన్నాయి అతని దగ్గర, ఇంకో వ్యక్తి కూడా దగ్గర 10 కోట్లు ఉన్నాయి. వీళ్ళిద్దరూ జ్యోతిష్కుని దగ్గరికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఏమో, గురువుగారు నాకు ఉన్న ఈ 10 కోట్లు పోగొట్టుకోకుండా ఎలా మనం జాగ్రత్తలు పాటించాలో చెప్పండి అని ఒక అతను అడిగారు. ఇదొక కేటగిరీ. ఇంకొక అతను, గురువుగారు నా దగ్గర ఉన్న ఈ 10 కోట్లని 100 కోట్లు ఎలా చేయాలి, దానికి ఏమన్నా జ్యోతిష్యంలో ఏమైనా మెలకువలు ఉన్నాయా, నేను పాటిస్తాను. ఇది రెండో కేటగిరీ. ఇది మైనస్, అంటే ఇది ఇన్సెక్యూరిటీ, భయం, ఊహించని అంటే లేనిపోని భయాలు, మనం ఈ 10 కోట్లు పోగొట్టుకుంటామేమో అని ఒక భయంతో ఉంటారు చూసారా. ఈ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కూడా రాహువే కలిగిస్తాడు మనిషిలో. ఎవరైతే విజన్ ఉంటుంది, ఈ 10 కోట్లు 100 కోట్లను ఎలా తయారు చేయాలి, ఎలా చేయాలనే ఒక విజన్ ఉంటుంది. ఆ విజన్ను, ఆ తెలివితేటలను ఉపయోగించడం ప్లస్, అంటే ఆ పాజిటివ్ సైడ్ ఆఫ్ శని రాహువుల యొక్క కలయిక. సో కొంతమందికి శని వక్రించి రాహుతో కలిసి ఉంటాడు. సో వక్రించిన శని రాహుతో కలిసి ఉండడం అది యోగదాయకం అనేది మనకు తెలిసిందే, ఎందుకంటే వక్రగ్రహం వక్రగ్రహం కలిసినప్పుడు యోగానికి దారితీస్తుందని తెలుసున్నాం. అయితే ఈ రెండు కలయికల వల్ల వీళ్ళు ఏ ప్రొఫెషన్ని చూస్ చేసుకున్నప్పటికీ వీళ్ళల్లో ఖచ్చితంగా ఈ పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు మాత్రం మంచిగా ఎదిగిన వాళ్ళని చూస్తున్నాం, అంటే మల్టీ millionaires అయిన వాళ్ళని. అయితే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ ఎదుగుదల ఏదైనా వీళ్ళ ప్లానింగ్ సిస్టమ్ కానీ ఎవరికీ అర్థం కాకుండా, అంటే ఊరికనే ఫలానా ఇది చేస్తున్నాను అనేది చెప్పుకోకుండా జస్ట్ అయిన తర్వాత రిజల్ట్స్ చూపించడం అనేది శని రాహుల కలయిక ఉండే వాళ్ళకి మంచిదనమాట.
షో ఆఫ్ పోయే కొద్దీ ఏమవుతుందంటే, షో ఆఫ్ ఇవ్వాలని రాహు యొక్క తపన, బట్ ఏమవుతుంది, అది కొంతమందికి నెగిటివ్గా ఇంపాక్ట్ చూపించి ఇది నరదిష్టి అనే మా పాయింట్ వస్తుంది చూసారా, దీనికి కూడా వస్తుంది శని రాహుల కలయికి. ఎందుకంటే వీళ్ళు యొక్క ప్రొఫెషన్ లెవెల్స్ కూడా అలాగే సొసైటీలో కనిపిస్తాయి. వీళ్ళు చేసేది ఏదైనా కూడా 100% పలానా వ్యక్తి అంట ఇది చేస్తున్నాడు, అబ్బా ఇన్ని కోట్లు సంపాదించి, మీ దగ్గర 10 కోట్లు ఉంటే 50 కోట్లుగా కనిపించచ్చు మీరు. They are expecting అనమాట. సొసైటీలో ఇలాగే ఉంటుంది కాబట్టి. కాకపోతే శని రాహులు కలయిక ఉండే వాళ్ళకి అది ఇంకా ఎక్కువగా ఉంటుంది, మీకు అప్పులు జనరేట్ అవుతాయి బాగా. సో ఇది ఎలాగంటే శని రాహుల కలయికని ఈ విధంగా చూడడం వల్ల అది సరే, ఈ శని రాహుల కలయిక యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఈ రాహు యొక్క మైండ్ సెట్ ఎప్పుడు కూడా ఈ విధంగా ఉంటే విజన్ అనేది గొప్ప విజన్ అయి ఉండాలి. మన వల్ల ఇంత పెద్ద సామ్రాజ్యం, ఇంతమంది మనల్ని నమ్ముకొని ఉన్నారు, మనం ఖచ్చితంగా బాగా పెద్దగా ఎదగాలి అనే ఒక తలంపు, మనకు దైవబలం ఉంది అనే ఒక తలంపు, ఇవన్నీ వచ్చేసాయి అనుకోండి ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. కానీ రాహుకి గురువుకి తేడా ఉంది. గురువుకి డైరెక్ట్గా శని గురువులు కలిసి ఉంటే వాళ్ళకి దైవబలం ఆటోమేటిక్గా ఉంటుంది. వీళ్ళు అలా కాదు, వీళ్ళు 100% వీళ్ళకి మైండ్ పవర్ని ఉపయోగిస్తారు. ఖచ్చితంగా వీళ్ళు బాగా మంచి విజన్ ఉంటుంది. గురువుకి రాహుకి తేడా తెలిసింది కదా. గురువు వచ్చి డెఫినెట్గా ఒక కాన్స్టెంట్ గ్రోత్ ఇస్తాడు, రాహు వచ్చి fast development at a time వీళ్ళ మైండ్ పవర్ ఉపయోగించి. సో అందువల్ల ఏంటంటే కొంతమంది శని శుక్ర రాహువులు కలిసిన వాళ్ళు బాగా కోటీశ్వరులైన వాళ్ళు ఉన్నారు, డెఫినెట్గా చెప్పచ్చు అది. అయితే ఈ కాంబినేషన్, ఈ వీడియోలో ఈ కాంబినేషన్ గురించి కాబట్టి సరే మేము ఏ రంగాల్లో రాణించగలం సార్ అని అంటే డెఫినెట్గా మీరు రాహు అనే ప్లానెట్ మీడియాకి అంటే భ్రమింపజేసే గ్రహం కాబట్టి మీడియా కమ్యూనికేషన్ ప్లానెట్ కాబట్టి ఇది అంటే శని రాహులు వీళ్ళిద్దరూ వాయుతత్వ ప్లానెట్స్ కాబట్టి కమ్యూనికేషన్ సెక్టార్స్లో మీకు ఒకవేళ ప్రాజెక్ట్ వచ్చింది, ఏదైనా టవర్స్ ప్రాజెక్ట్స్ వచ్చింది, ఎయిర్టెల్ టవర్స్ అక్కడ మీరు ఇన్స్టాల్ చేయాలంట, ప్రాజెక్ట్స్ తీసుకోవచ్చు. ఏది ఎనీథింగ్ కమ్యూనికేషన్ సెక్టార్సు, టెలికమ్యూనికేషన్స్ ఇవి చాలా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీడియాలో రాణించగలరు. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టచ్చు, లేదా మీరే ఒక ఛానల్ ఓపెన్ చేయొచ్చు, చాలా బాగా కలిసి వస్తుంది. మీడియాలో జాబ్ చేయొచ్చా? చేయొచ్చు. కెమెరామెన్ వర్క్ చేయొచ్చా? చేయొచ్చు. సో ఈ శని రాహువుల కలయికలో ముఖ్యంగా వీళ్ళకి ఆ విజన్ అనేది ఉన్నంత వరకు, అంటే వాళ్ళని వాళ్ళు ఎక్కువగా ఊహించుకున్నంత వరకు బ్రహ్మాండంగా ఎదుగుదల ఉంటుంది. ఎప్పుడైతే భయపడతారో ఈ ఉన్న పొజిషన్ నుంచి కింద పడతామేమో, అందరి నరదిష్టి తగులుతున్నట్టుంది, కొంచెం జర్క్ వచ్చిందంటే మాత్రం అక్కడి నుంచి డౌన్ఫాల్ నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. ఆ చెదరని విశ్వాసం, ఆ విజను, ఆ యొక్క మైండ్ పవర్ని ఎక్కువగా ఉపయోగించిన వాళ్ళ వల్ల డెఫినెట్గా మీరు జీవితంలో బాగా మంచి పైగా ఎదిగే అవకాశాలు ఉంటాయి.
రాహు అంటే అవుట్ ఆఫ్ the box ఆలోచించి కార్యకలాపాలు చేసేవాడు. అంటే ఈ కుటుంబంలో ఇంతవరకు వీళ్ళు టీచర్ వృత్తే చేస్తున్నాడు, వీడొక్కడే కాంట్రాక్టులు చేస్తున్నాడు. ఈ కుటుంబంలో వీళ్ళంతా టిఫిన్ షాపులు ఇవి పెట్టుకొని ఉంటే వీడొక్కడే ఖచ్చితంగా వీడు డ్యాన్సర్ అయ్యాడు. అది ఒక డిఫరెంట్ అనమాట. ఆ కుటుంబంలో వీళ్ళకి తగ్గట్టు చేయకుండా డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్న ప్రొఫెషన్లో వెళ్ళడం అనేది కూడా వీళ్ళకే చెల్లుబాటు అవుద్ది. తర్వాత ఈ రాహు అంటే పరాయి దేశాలకి కారకుడు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఎంఎన్సి కంపెనీస్ అంటే ఈ మల్టీ లెవెల్ నేషనల్ కంపెనీస్ అంటారు కదా, అంటే ఇంటర్నేషనల్ వైడ్ ఉండే కంపెనీస్లో వీళ్ళు జాబ్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళి మీరు ఒకవేళ మీరు హైదరాబాద్లో పుట్టుంటే బెంగళూరుకి వెళ్ళి, లేదా పూణేకి వెళ్ళి, లేదా అమెరికాకి వెళ్ళి ఇంకా మంచిది. ఎంత దూరం వెళ్తే అంత బాగా ఈ కాంబినేషను బాగా వర్కౌట్ అవుతుంది. మీ కెరీర్లో బాగా ఉన్నతికి వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈ శని రాహుల కలయికలో ముఖ్యంగా ఈ రాహు అనేది పేటర్నల్ గ్రాండ్ ఫాదర్ని తీసుకుంటారు. అంటే మీ తాత యొక్క, అంటే మీ నాన్నగారికి నాన్నగారు, ఆయన యొక్క జీవితంలో ఉన్న ప్రొఫెషన్కి ఆయన ఒడిదుడుకులు కావచ్చు, ఏమైనా కావచ్చు, ఆ కొన్ని ఎలిమెంట్స్ మీ జీవితంలో కొంత కలుస్తాయనేది చెప్తారు. అదే కేతువు కలిస్తే నానమ్మ సైడు ఆ తాత, ఇటువైపు చూస్తే మీ యొక్క తండ్రికి తండ్రి రాహు. సో దానివల్ల ఏంటంటే ఆయన యొక్క జీవితంలో ఏ ప్రొఫెషన్ అయితే ఎంచుకున్నాడో ఆ ప్రొఫెషన్కి సంబంధించిన ఎలిమెంట్స్ కూడా మీ జీవితంలో వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది ఒక అవకాశం ఉంది. సో ఈ రాహువు ఇన్ని రకాలుగా అనమాట. ప్రొఫెషనల్ స్టేటస్ మీరు ఏ వృత్తిలో చేపడుతున్నప్పటికీ మీరు కానీ ఇవి నేను చెప్పినవి కానీ పాటించగలిగితే, డెఫినెట్గా ఇన్వాల్వ్మెంట్ చేయగలిగితే మీ వృత్తిలో, మీరు వ్యాపారస్తులు అవ్వనండి, వృత్తి చేయనివ్వండి, ఖచ్చితంగా ఈ యాటిట్యూడ్ అనేది మీలో ఉండాలి. ఈ రాహు యొక్క మైండ్ సెట్ మీలో ఉండాలి. అప్పుడే మీరు ఖచ్చితంగా బాగా ఎదగలరు. దానికి లిమిట్స్ లేవు రాహుకి. సో ఇది మెయిన్ అనమాట. సో అందువల్ల ఏంటంటే ఈ శని రాహువుల కలయిక ఎవరి జాతకంలో అయినా సరే ఉందంటే సరేనండి, ఇది ఎంతవరకు పొటెన్షియల్ ఉంది ఏంటి, దీనికి ఇంకా బాగా అంటే ఇప్పుడు ఈ శని రాహువులు కలుసున్న రాశ్యాధిపతి బలంగా ఉంటే ఇంకొంచెం పొటెన్షియల్ పెరిగినట్టు, దాన్ని శుభులుగానే చూస్తుంటే ఇంకొంచెం పొటెన్షియల్ పెరిగినట్టు. శని రాహువులు ఏ శుభ నక్షత్రంలో ఉన్నారనుకోండి మీ లగ్నానికి, అంటే కోణాధిపతుల యొక్క నక్షత్రాల్లో ఉన్నారనుకోండి కలిసి, ఇంకా పొటెన్షియల్ పెరిగినట్టు. ఆ పొటెన్షియల్ పెరిగే కొద్దీ మ్యాగ్నిట్యూడ్ పెరగద్దు అనమాట. కోట్లు, 10 కోట్ల, 50 కోట్ల, ఇట్లా ఇలా చూసి చెప్తారు. మీకు ఇంత లిమిట్ లేదండి, భగవంతుడి దయ కృప పూర్తిగా ఉంది ఈ కాంబినేషన్లో అన్నప్పుడు మీరు చాలా హై స్థాయికి ఎదిగే అవకాశాలు ఉంటాయి.
కానీ బేసిక్గా ఏంటంటే ఈ యొక్క కాంబినేషన్ మనం తెలుసుకున్నందువల్ల ఈ విధమైన, అంటే ఇప్పుడు కొంతమందికి ఈ వర్కౌట్ అయ్యేది శని రాహు నక్షత్రంలో ఉన్నప్పుడు కూడా ఇది వర్కౌట్ అవుతుంది. అది కూడా అబ్జర్వేషన్లో చూశాను నేను. అంటే శని ఆరుద్ర నక్షత్రంలో కానీ, స్వాతి నక్షత్రంలో కానీ, ఒక శతభిషంలో ఉన్నప్పుడు కానీ. కానీ బేసిక్గా ఆ థీరీ ఎందుకు శని నుంచి రాహు రెండో ఇంట్లో ఉన్నా కూడా, కానీ శని రాహువులు కలిసినప్పుడు ఎక్కువగా ఈ యొక్క థీరీ అనేది వర్కౌట్ అవుతుంది. బట్ ఆ టు the some extent అది కూడా బాగా వర్కౌట్ అవుతుంది, నేను గమనించాను కొన్ని చార్ట్స్లో. సో ఈ వీడియోలో మీకు శని రాహుల కలయికలో ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి, ఏ రంగాలు చూస్ చేసుకుంటే మీకు బాగా మంచి అభివృద్ధిలోకి వస్తారు అనేది వివరించడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో శనికేతువుల గురించి ఒక అవగాహన తీసుకొద్దాం. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.